వరకు వాళ్ళు జాగా అనేది ఇవ్వలేదు. దాని గురించి మాజీ ఎంపీటీసీ భిక్షపతి అన్న గారు ఇప్పుడు మనతో మాట్లాడతారు. అన్న చెప్పన్నా, ఎన్ని రోజులు అవుతుంది పత్రాలు ఇచ్చి?
అన్న, మా ఇప్పుడు పల్లెటూరు అంటే ఇప్పుడు 2007 ఇచ్చినామే సర్టిఫికెట్లు. ఆయన రాజశేఖర్ ఉన్నప్పుడు సర్టిఫికెట్లు ఇచ్చిర్రు. కొద్దిగా 2007 నాడు సర్టిఫికెట్లు ఇచ్చారు. పేదోళ్ళకు, చాలా గరీబోళ్ళ పేదోళ్ళకు ఇప్పించినాము ఇక్కడ సర్టిఫికెట్లు. ఇద్దరు మూడు నలుగురు వాళ్ళకు సర్టిఫికెట్లు ఇప్పించినాము. అప్పటి ఇప్పటిదాకా ఇప్పుడు టీఆర్ఎస్ వచ్చి 15 ఏళ్ళు మూడు మాట ఎమ్మెల్యే అయ్యి వాళ్ళకి ఇవ్వలేదు, ఆపిర్రు. కాబట్టి ఇప్పుడు కూడా ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా వచ్చిండు, ఆయన కూడా చేస్తలేడు. కాబట్టి పేదోళ్ళకు ఇళ్ళ స్థలాలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మా సిపిఎం పార్టీ అయినా వాళ్ళకి మేము సప్పట్లు కొడతాము. కాబట్టి వాళ్ళకు పేదోళ్ళకు ఇళ్ళ స్థలాలు ఇవ్వాలని చెప్పి మేము నమస్కారం చేస్తున్నాము. ఖచ్చితంగా కావాలి. మా మీద కూడా మేము ఆడ గుడిసెలు వేస్తే మా మీద 8 ఏళ్ళు కేసు తిన్నాం మేము. 8 ఏళ్ళు రకరకాల కేసులు తిన్నాము 8 ఏళ్ళు. సరే, అట్లా కూడా అయినా కూడా మా ఊళ్ళో ఒక 250-70 మందికి సర్టిఫికెట్లు వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు కూడా ఏంటంటే మా సిపిఎం పార్టీ ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాము. రేపు సోమవారం నాడు రేపు కలెక్టర్ ఆఫీస్ కల్లా మొత్తం వందల మంది మేము ధర్నా చేస్తున్నాము. ఎల్లుండి పోయి మళ్ళీ ఆడ మళ్ళీ గుడిసెలేస్తాం మేము ఖచ్చితంగా. కాకపోతే మేము ఏదైనా మా మీద తుపాకులు కాల్చేయడం, మేము మా మీద కేసులు బుక్ చేసేయడము. ఖచ్చితంగా సోమవారం నాడు రేపు పొద్దుగాల మేము వందల మంది పోతున్నాం మేము ఖచ్చితంగా. గవర్నమెంట్ కూడా ముఖ్యమంత్రి ఇచ్చిండు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది అప్పుడు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ 15 ఏళ్ళు ఈ రాసి ఈ టీఆర్ఎస్ నుండి ఆపిండు. కాబట్టి ఈ ఊళ్ళో మాత్రం నేను మాజీ ఎంపీటీసీని, సిపిఎం పార్టీ. కాబట్టి ఒక్కటేందంటే పేదోళ్ళకే ఇచ్చిన మీద 250 మందికి ఇచ్చిన మీద ఆ 250 మంది పేదోళ్ళు, వాళ్ళు బుద్ధమనుషులు ఎవరు లేరు. కాబట్టి అన్ని పార్టీ వాళ్ళు కానీ, ఏ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ ఎవరైనా, బీజేపీ కానీ ఎవరైనా నమస్కారం చేస్తున్నాము. ఇలా అందరికీ ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున మీకు నమస్కారం చేసి చెప్తున్నాము. ఖచ్చితంగా కావాలి. రేపు మాత్రం మా పార్టీ మొత్తం రేపు కలెక్టర్ ఆఫీస్ కాడ మొత్తం ధర్నా చేస్తున్నాము. మా మీద కాల్పులు ధర్నా, మా మీద కేసు బుక్ చేసినా ఖచ్చితంగా మేము రేపు పోల్కపల్లి, రాయపోలు, పోల్కపల్లి, అదే ముకునూరు, మైలారం పెద్ద ఎత్తున మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాము. మా మీద కాల్పులు ధర్నాడు, మా మీద కేసు బుక్ చేసినాము. రేపు పెద్ద ఎత్తున సోమవారం నాడు ఖచ్చితంగా మేము అమలు చేస్తున్నాం. సిపిఎం పార్టీలో మేము చేసినాం. ఖచ్చితంగా పేదల గురించి న్యాయం చేస్తామని చెప్పి మేము అందరికీ కూడా నమస్కారం చేస్తున్నాం.
ఇప్పుడు అక్క, నీ పేరేం పేరు?
నా పేరు బాలమ్మ.
బాలమ్మ. అక్క, ఎంతమంది అక్క కొడుకులు?
నాకు ముగ్గురు కొడుకులు. మాకు ఇల్లు లేదు. ఇస్తా అని ఇప్పుడు 18 ఏళ్ళు అవుతుంది, ఇస్తలేరు. ఉంటేందుకు ఇల్లు లేదు మాకు.
మరి ఇస్తా ఇస్తా అంటుంటే ఇప్పుడు 18 ఏళ్ళు అయిపోతుంది కూడా, కానీ ఇంకా రాలే మాకైతే. తిరిగి తిరిగి మాకే ఆసుపత్రి.
గతంలో కలెక్టర్ ఆఫీసు కానీ?
నాలుగు సార్లు ఐదు సార్లు పోయినాం. కలెక్టర్ ఆఫీస్ పోయినాము, ఈడ పోయినాం, దెబ్బలు తిని వచ్చినాం, గుడిసెలు వేసినాం, కొట్టిర్రు. కొట్టినా కానీ ఇక తిరుగుతూనే ఉన్నాం. మాకైతే ఇప్పటికి కూడా రాలేదు.
ఇప్పుడు ఇల్లు ఉందా అక్క మరి?
ఇల్లు లేదు. ఇప్పుడు ముగ్గురు కొడుకులు, ఇద్దరు పెళ్ళిళ్ళు అయినాయి. ఆ ఇద్దరు కూడా ఒక ఆయన బయట ఉంటాడు. ఇల్లే సరిపోతలేదు. రెండే రూమ్లు ఉన్నాయి. రెండు రూమ్లలో ఎట్లుంటాం సార్ మనం?
రేపు ఏదో కలెక్టర్ ఆఫీస్ కాడ
పోతున్నాం రేపు అందరం పోయి. రేపు నాతరా మీటింగ్ అయితే రేపు పోతున్నాం అందరం. పోయి ఆడికి మళ్ళీ ఎల్లుండి.